యోగ్యమైన ఇల్లా అయోగ్యమైన ఇల్లు అంటే అంతకు ముందు ఉన్న ఇళ్ళన్నీ మందసము ఉండటానికి అయోగ్యమైనవి. కానీ ఎప్పుడైతే ఈ గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి దగ్గరికి మందసం వచ్చిందో, ఈ మందసము ఉండటానికి యోగ్యమైన ఇల్లు ఓబేదెదోము ఇల్లు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు యోగ్యమైనది? వసతులు బాగా ఉన్నాయా? అందంగా కట్టారా? రాతి పలకలతో అద్దాల పలకలతో చక్కగా ఉందా? మంచి బంగారంతో నాటబడి ఉందా? ఏమిటి ఎందుకు యోగ్యమైనది? మందసానికి కావలసింది ఏమిటి? పరిశుద్ధత. దేవుని స్తోత్రాలు చెప్పు. ఆ పరిశుద్ధత ఆ ఇంటిలో ఉంది. ఇంట్లో ఉందా? మనుషుల్లో ఉందా? మనుషులలో ఉంది. ఆ పరిశుద్ధత ప్రతి ఒక్క మనిషిలో. ఓబేదెదోము తన ఇంటి వారందరితో అందరూ పరిశుద్ధత కలిగిన వారు. మందసానికి కావలసింది యథార్థత. ఆ యథార్థత ఆ ఇంటిలో ఉంది. యథార్థమైన భక్తి కలిగిన వారు వాళ్ళు, యథార్థమైన వాళ్ళు వాళ్ళు, నీతి కలిగిన వాళ్ళు వాళ్ళు, న్యాయము కలిగిన వాళ్ళు, ఆయన దాన ధర్మ దాన ధర్మ కార్యములు చేయగలిగిన వాళ్ళు వారు, జాలి కలిగిన వారు ఓబేదెదోము ఇంటి వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందసము పరిశుద్ధమైనది. ఆ మందసము ఉండే చోటు పరిశుద్ధంగా ఉండాలి. ఆ మందసము ఎదుట ఉండే మనిషి పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు ఓబేదెదోము ఆ కోమలోనికి వచ్చాడు, అన్యుడే. కానీ అతడు దేవుని మందసానికి నమ్మకస్తుడుగా ఉన్నాడు. ఆ యొక్క దేవునికి నమ్మకస్తుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధత ఉంది అతనిలో, అతని భార్యలో పరిశుద్ధత ఉంది, బిడ్డల్లో పరిశుద్ధత ఉంది, ఆ ఇంటిలో పరిశుద్ధత ఉంది. పాపం అనేది కనపడదు, అసూయ అనేది కనపడదు, కోపం అనేది కనపడదు, వేషధారణ అనేది కనపడదు, అన్యాయం అనేది కనపడదు, అక్రమం అనేది కనపడదు, అనీతి అనేది కనపడదు. అక్కడ సమస్తము దేవునికి ఇష్టమైన స్థితి పరిస్థితి మాత్రమే ఆ ఇంటిలో ఉంది. ఆమేన్. ఏ ఇంటిలో అయితే పరిశుద్ధత ఉంటుందో ఆ ఇంటిలో పరిశుద్ధుడైన దేవుడు ఉంటాడు. ఏ ఇంటిలో యథార్థత ఉంటుందో ఆ ఇంటిలో యథార్థవంతుడైన దేవుడు ఉంటాడు. ఏ ఇంటిలో నీతి ఉంటుందో ఆ ఇంటిలో నీతిమంతుడైన దేవుడు ఉంటాడు. ఏ ఇంటిలో క్షమాపణ ఉంటుందో ఆ ఇంటిలో క్షమించే దేవుడు ఉంటాడు. ఏ ఇంటిలో జాలి ఉంటుందో ఆ ఇంటిలో జాలి కలిగిన దేవుడు నివాసం చేస్తాడు. ఏ ఇంటిలో ప్రేమ ఉంటుందో ఆ ఇంటిలో ప్రేమమయుడైన దేవుడు ఉంటాడు. ఆయనే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈ రోజు నీ ఇంటిలో పరిశుద్ధత ఉందా? ఈ రోజు నీ హృదయములో పరిశుద్ధత ఉందా? ఈ రోజు నీ ఆలోచనలో పరిశుద్ధత ఉందా? ఈ రోజు నీవు చూచే చూపులో పరిశుద్ధత ఉందా? ఈ రోజు నీవు ఆలోచించే అంతరంగ ఆలోచనలో పరిశుద్ధత ఉందా? ఈ రోజు నీవు నడిచే నడకలో పరిశుద్ధత ఉందా? ఈ రోజు నీ జీవితంలో పరిశుద్ధత ఉందా? పరిశుద్ధత ఉంటే ప్రభువు నీతో ఉంటాడు. అది ప్రభువునకు యోగ్యమైన ఇల్లు, ప్రభువునకు యోగ్యమైన హృదయం, ప్రభువునకు యోగ్యమైన వ్యక్తి.
పరిశుద్ధతే ప్రభువును చూచేటట్టుగా చేస్తుంది. ఏ పరిశుద్ధత నీవు కలిగి ఉన్నావు? ఓబేదెదోము పరిశుద్ధత కలిగిన వాడు. ఓబేదెదోము కుటుంబం పరిశుద్ధత కలిగింది. ఓబేదెదోము ఇంటి పరిశుద్ధత కలిగినది. అందుకే దేవుని మందసము అక్కడ ఉంచబడింది. ఉంచబడిన తర్వాత ఏమిటి ఆ ఇల్లు ఏమి కలిగి ఉంది అంటే, ఏ అప్పటి వరకు ఉన్న ఆ మందసము ఏ ప్రాంతానికి మేలు చేయలేదు కానీ, క్షేమం ఇవ్వలేదు కానీ, అభివృద్ధి ఇవ్వలేదు కానీ, ఎప్పుడైతే ఓబేదెదోము ఇంటిలోనికి వచ్చిందో అప్పుడంట ఓబేదెదోమును అతని ఇంటి వారందరూ ఆశీర్వదింపబడుతూ ఉన్నారు. ఆమేన్ చెప్పు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా. ఎప్పుడైతే మందసము ఓబేదెదోము ఇంటిలో ఉందో ఆ ఇల్లు ఆశీర్వదించడం ప్రారంభించబడింది. ఎందుకంటే దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. పరిశుద్ధమైన మనసు గల అతని ఇంటి వారందరూ. ఏమంటూ ఉంది పదకొండవ వచనం, యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ, దేవుని స్తోత్రాలు చెప్పు, ఎవరిని ఆశీర్వదించిందంటే యెహోవా ఎవరిని ఆశీర్వదించాడు? ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ.